అది చేయకూడదని తెలుసు, కానీ దాన్ని ఎందుకు కొనసాగిస్తారంటే ఎప్పుడైనా మారదాంలే, మా అబ్బాయి పెళ్ళప్పుడో లేదా ఈ అమ్మాయి పెళ్లి చేసేసిన తర్వాత ప్రభు ఇదిగో నేను ఇవన్నీ నీకు వదిలేస్తాను, నువ్వు అది చేస్తే, అది చేశాడు దేవుడు, అప్పుడు దాకా నువ్వు ఉంటాను గ్యారంటీ అని ఇస్తావేంటి? జాగ్రత్త. ఎలా ఉన్నారంటే బయట ఇది తప్పు అని తెలియని వాళ్ళు చాలా సంఘాలు ఏంటంటే ఇది తప్పు కాదు, దేవుడు ఎక్కడా చెప్పలేదు. ఒకసారి ఒక అతను ఓపెన్ మీటింగ్లో అన్నాడు, అలంకరించుకోవద్దని దేవుడు బైబిల్ అంతట్లో ఒక్కసారి కూడా రాయలేదు, ఎక్కడైనా రాసినట్టు చూపించండి మీ కాలు కిందకు దూరిపోతాను అన్నాడు. అది నీ బైబిల్ ఎలా చదివాడు నాకు అర్థం లేదు. బైబిల్లో అంతా ఒక్కసారి కూడా రాయబడలేదు, రాయబడినట్టు చూపిస్తే మీ కాళ్ళ కిందకు దూరిపోతాను అన్నాడు. సరే, కాళ్ళ కింద దూరిపోమందో చూద్దాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం అందరికీ తెలిసిందే. మరియు స్త్రీలు అణుకువ స్వస్థ బుద్ధి గలవారై ఉండి తగుమాత్రపు వస్త్రముల చేతనంటే సరిపడినన్న వస్త్రాలు వేసుకోవాలి తప్ప జడలతోనైనను.